హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు నమస్కారం అండి. ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ వారం రోజుల్లో మరో రెండు గ్యారంటీల అమలు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు చేయనున్నారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి ఉచిత బస్సు పథకం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పెంపు అనే రెండు పథకాల్ని అమలైతే చేసింది. అలాగే రైతు భరోసా బదులుగా పాత రైతు బంధు పథకం కింద కొంతమంది రైతులకు మనీ అయితే ఇచ్చింది. అదేవిధంగా తద్వారా ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ హామీల్లో రెండు అమలు అయితే చేసినట్టయింది. ఈ వారంలో మరో రెండు గ్యారంటీలు కూడా అమలు కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నట్లు తెలిసింది. దీనిపై ఇవాళ ఉన్నత స్థాయి సమీక్ష అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ వారంలోనే రెండు హామీలు అయితే అమలు ఉంటుందని తెలుస్తుంది. ముఖ్యంగా ఆ హామీల గురించి ఏంటంటే ఐదు వందలకే సబ్సిడీ వంట గ్యాస్ సిలిండర్, అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఈ రెండు హామీలను వారం లేదా మ్యాక్సిమం పది రోజుల్లో ఖచ్చితంగా అమలు చేయాలని ప్రభుత్వం ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. తెల్ల రేషన్ కార్డులు ఉన్నవారికి ఈ రెండు పథకాలు వర్తించేలా చేయనున్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా ఈ రెండు హామీలు అమలు చేస్తే ఖజానాపై మరింత భారం పడడమైతే ఖాయం. అలాగని ఊరుకుంటే ప్రతిపక్షాలు బీఆర్ఎస్ విమర్శలైతే తప్పదు. అందుకే బీఆర్ఎస్కి చెక్ పెట్టేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా ఈ అంశంపై ఫోకస్ అయితే పెడుతున్నారని ఇన్సైడ్ వర్గాల టాకు. అదేవిధంగా ఈ వారంలో ఈ రెండు హామీలు అమలు చేయకపోయినా ప్రజల నుండి పెద్ద వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఎందుకంటే వంద రోజుల్లో ఆరు హామీలు అమలు చేస్తామని ప్రభుత్వం ముందే చెప్పింది. ఆ లెక్కన ప్రభుత్వం ఏర్పడి మొన్ననే నెల పూర్తయింది. ఇంకా అరవై ఎనిమిది రోజులైనా టైం ఉంది కాబట్టి ఇప్పటి వరకు ప్రజలు ఎదురు చూసేలా చేయడం కరెక్ట్ కాదని సీఎం రేవంత్ రెడ్డి గారు భావిస్తున్నట్లు సమాచారం. అదేవిధంగా దీనికి లబ్ధిదారుల ఎంపిక ఏ విధంగా ఉంటుందంటే, హామీల అమలు కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా పాలన కార్యక్రమం ద్వారా ప్రభుత్వం దరఖాస్తులు అయితే తీసుకుంది. వాటిని అధికారులు అయితే పరిశీలిస్తున్నారు. దీనిపై ఇవాళ ఉదయం పదకొండు గంటలకు సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం అయితే నిర్వహిస్తారు. ఇందులో ప్రజాపాలనపై ప్రత్యక్షంగా రెడీ చేసినటువంటి వెబ్సైట్ని సీఎం ప్రారంభిస్తారు. తద్వారా ఆ వెబ్సైట్లో ఎప్పటికప్పుడు ప్రభుత్వం చేసే అమలు పనులు, తీసుకునే నిర్ణయాల గురించి, అమలు చేస్తున్న పథకాల వివరాలన్నీ ప్రజలు తెలుసుకుంటున్నారని తెలుస్తుంది. అదేవిధంగా నిజంగానే ఈ వారంలో రెండు పథకాలు అమలైతే పేద ప్రజలకు అది మేలే అవుతుంది కాబట్టి వారు కూడా ఈ రెండు పథకాల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ విధంగా దీనికి సంబంధించిన సమాచారం అయితే మనకి ఈ విధంగా ఉంది. తెలంగాణ ప్రజల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీద మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.